హలో ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో వచ్చి ఫ్రెండ్స్ మనం కౌజు పిట్ట ఫ్రై అయితే చేయబోతున్నాము. అదంతా ఏ విధంగా చేసామన్నా కూడా ఫుల్ వీడియో అయితే ఈ వీడియోలో మీకు వస్తుంది. కోళ్ళు అయితే ఎలా అయితే లివర్లు ఉంటాయో అలాగే మన కౌజు పిట్టల్లో కూడా లివర్స్ అయ్యి ఉంటాయి. దాన్ని అంతా మనం ఏ విధంగా అయితే ఫ్రై చేస్తున్నాం మొత్తం అంతా కూడా ఈ వీడియోలో చూడండి. అలాగే మీరు కూడా మీ తోటలో వచ్చి వండుకుంటారని ఈ వీడియో మళ్ళీ ఇంకొక మరి వీడియో పెడుతున్నాం. ఆల్రెడీ ముందు పెట్టిన వీడియో సక్సెస్ఫుల్ చేశారు మీరు. ఇది రెండో వీడియో ఫ్రెండ్స్. కముజు పిట్ట ఫ్రై అయితే మనం చేస్తున్నాము గ్రేవీతో పాటు, అలాగే ఫ్రై వేరేగా గ్రేవీ వేరేగా చేస్తున్నాము. ఈ వీడియో తప్పనిసరిగా ఫుల్గా చూసేయండి. మీరు కూడా ఇప్పుడు మన పిట్టలు ఎక్కడ కొన్నాం ఏంటనేది ఫుల్గా కూడా ఈ వీడియోలో వచ్చేస్తుంది. అలాగే మీరు ఈ కోనసీమ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే మనకి ఇది ఎక్కడ దొరుకుతాయి, ఏంటి, మీరు ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది మొత్తం కూడా ఫుల్గా మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఈ వీడియోలో అయితే మీకు కముజు పిట్ట ఏ విధంగా చేస్తారో మొత్తం కూడా చూసేయండి.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కముజుపెట్ట కొనడానికి అయితే వెళ్తున్నాము. మన కముజుపెట్ట ఫ్రైతో చేస్తున్నాం కదా. ఇప్పుడు మనం దానికోసం మనం మా దగ్గరలో ఉన్న అనార్పాడు అనే ఒక ఊరికైతే మేము వెళ్తున్నాము. చూసుకోవచ్చు, ఇక్కడ మన కౌజు పెట్టెలు ఇవన్నీ దొరుకుతాయని కొంతమంది ద్వారా తెలుసుకున్నాము. ఎందుకంటే మేము 1 2 కాకుండా ఒక 20 25 మొత్తం మీద వండుదాం ఫిక్స్ అయ్యాం కాబట్టి అవి బల్క్లో ఎక్కడైతే దొరుకుతాయని మేము చుట్టుపక్కల కనుక్కుంటే మాకు ఇక్కడ దొరుకుతాయని తెలిసి మేమైతే ఇక్కడ రావడం అయితే జరిగింది. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ఫామ్ అయితే ఉంది. మన కోళ్ళ ఫామ్ ఎలా ఉంటుందో అలా ఇక్కడ మన కౌజుపిట్టల ఫామ్ అయితే ఉంది. మనకి లోపలికి అయితే రావద్దని చెప్పారు. మనమైతే ఎన్ని కావాలన్నది మనకి ఆయన చెప్పాము, దాని ప్రకారంగా ఆయన లోపలికి వెళ్ళి తీసుకొస్తా అన్నారు. కాబట్టి మనం అయితే బయట వెయిట్ చేస్తున్నాం అనమాట. అలాగే మనకి పక్కన చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా కముజుపిట్ట గుడ్లు. ఇవన్నీ కూడా దీంట్లోంచి వాళ్ళు పొదగడం అయితే చేస్తారు. ఇవైతే తింటారా అని అడిగితే ఎవరు తినరండి, అంత మనం పిల్లల కోసమే ఉంచుతామని చెప్పి అన్నారు. ఇది చూసుకోవచ్చు, ఎంత చిన్న గోలికలు అయితే ఉన్నాయి ఇవన్నీ కూడా గుడ్లు. ఇవన్నీ కూడా మనం హీట్ మీద వాడైతే దాన్ని పొదిగిస్తారు. పొదిగిన తర్వాత మనకి అవన్నీ కూడా ఈ విధంగా అయితే అవుతాయి. చూసుకోవచ్చు, మాకు కావాల్సినవన్నీ కూడా ఒక సంచిలో వేసుకుని మా దగ్గర తీసుకొచ్చారు. దగ్గర మేము ఒక 20-25 అయితే చెప్పాము. మాకు ఒక కౌజు పెట్ట ఎంత పడిందంటే మనకి ఒక కౌజు పెట్ట వచ్చి మనకి 50 రూపాయలు అయితే పడింది ఫ్రెండ్స్, 50 రూపీస్ పడింది. వాళ్ళే మనకి దాన్ని కట్ చేసి చేసి మొత్తం పూర్తిగా మన కౌజు పెట్టిన అయితే మనకి మొత్తం కూడా స్కిన్లెస్ చేసేసి మళ్ళీ మనకి ఇచ్చేస్తారు. అవి తీసుకెళ్ళి మనమైతే వండేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, మీరు ఎవరికైనా కావాలంటే నెంబర్కి అయితే కాల్ చేయండి, ఆయన అయితే మీకు చెప్తారు బాలాజీ గారు. నెక్స్ట్ మనమైతే వెళ్ళిపోదాం. అలాగే మాకు వెళ్ళేదారిలో ఈ గులాబ్ జాములు అయితే కనిపించింది. ఇక్కడ చూసుకోవచ్చు, గ్రీన్ కలర్ రెడ్ కలర్ రెండు రకాలు అయితే ఉన్నవి. మనం ఇందులో అయితే మనం రెడ్ కలర్ అయితే కావాలని చెప్పాము. గ్రీన్ ఎప్పుడు మనం తింటా ఉన్నాం, రెడ్ కలర్ ఎప్పుడు తిన్నట్టుగా నాకు అనిపించలేదు. అందుకే నేను రెడ్ కలర్ అయితే ఇమ్మని చెప్పాము. మాకు ఎన్ని రూపాయలు అయితే మాకు ఎన్ని ఇచ్చారో ఒకసారి చూడండి. మేమైతే ఆయనకి ఎంత కావాలో చెప్పాము, ఆయన అయితే మాకు తీసుకొస్తున్నారు. ఆ టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో మీకు ఇప్పుడు చెప్తాను.
బాగా ఇచ్చారు 10 రూపాయలకి.
ఇది వచ్చి మనకి పలివేల రోడ్ ఫ్రెండ్స్. ఇది పలివేల రోడ్లో వచ్చి మనకి ఈ జాంకాయలు, కడుపులోకి వచ్చిన జాంకాయలు, మామూలు జాంకాయలు, ఇలాంటి గులాబ్ జాంకాయలు, మన కోకోనట్స్, అలాగే ముంజికాయలు ఇవన్నీ దొరుకుతాయి. చూసుకోండి రెడ్ ఏ విధంగా అయితే ఉందన్నది ఇప్పుడు మనం తిని చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాగానే ఉంది, టేస్ట్ అయితే పర్లేదు, బాగుంది, నాకైతే బాగానే అనిపించింది. నెక్స్ట్ అయితే మనం వెళ్ళిపోదాము. అలాగే మనకి ఈ కర్రీకి కావాల్సినవి ఏమైతే ఉన్నాయో ఇదంతా కూడా మన సామాగ్రి అంతా కూడా బయట తీసుకుందాం. అలాగే చూసారు కళాయి టెంట్ సామాన్కి అయితే వచ్చాము. మా దగ్గరలో టెంట్ సామాన్కి వచ్చి ఒక కళాయి, గిల్లు ఇవన్నీ తీసుకుంటున్నాము.
మనం అయితే ఇప్పుడు మన కౌజు పిట్ట ఏ విధంగా చేస్తున్నాం ఏంటి అనేది మొత్తం కూడా చూసేద్దాం, నడిచేయండి.
ఇవే ఫ్రెండ్స్ మనం ఇప్పుడు వండబోతున్నాము. ఇవన్నీ కూడా ఆల్రెడీ మీకు అక్కడ డ్రెస్సింగ్ చేసినప్పుడు అయితే మీకు చూస్తే అంత మంచిగా అనిపించింది అని చెప్పి మీకు నేనైతే అది వీడియో తీయలేదు. మనకి చేసేసిన తర్వాత మొత్తం ఇలాగ లివర్ దేని దాన్ని పక్కన పెట్టేసాడు. ఇది మనకి మసాలా మొత్తం రెడీ చేసుకున్నాము. దీంట్లో ఏమేమి వేసాం అన్నది మీకు ముందు వీడియోలో చెప్తాను. ముందుగా అయితే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మన కౌజుపిట్ట ఫ్రైలోకి వెళ్ళిపోతే చూసుకోవచ్చు, మనకి మనం చేసే మనిషి ఈయన పేరు బాబరాజు గారు. ఈయనే మనకి ఇప్పుడు వంట అయితే ఇవన్నీ చేయబోతున్నారు. ఇతను మా ఫ్రెండే, ఇతనికి అయితే మేము వంట అయితే అప్పు చెప్తాం ఫ్రెండ్స్. అలాగే చూసుకోవచ్చు మనకైతే ఉల్లిపాయలు ఇవన్నీ కూడా దాన్ని కట్ చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన అన్ని కూడా మనం గ్రేవీగా ఒకటి వండుతున్నాము, ఫ్రైగా ఒకటి వండుతున్నాము, లివర్ ఫ్రై వేరేగా వండుతున్నాము. మొత్తం కూడా దీంట్లో మనం 3 రకాలుగా అయితే వండబోతున్నాం కాబట్టి దానికి కావాల్సిన అన్ని కూడా మనం అరేంజ్ చేసుకుంటున్నాము. అలాగే మనకి వంట స్టార్ట్ చేయడానికి అయితే మనం పొయ్యి అయితే వెలిగించుకుంటున్నాము. ఈ పొయ్యి అయితే చూసుకోవచ్చు మనం. అప్పుడు మనం నాటుకోడి ఇక్కడ అయితే వండాం కదా ఫ్రెండ్స్, దానికి సంబంధించింది పొయ్యి అది. మన పక్కన ఎప్పుడు కూడా పుల్ల అయితే రెడీగా ఉంటాయి. ఈ ప్లేస్లో మనం ఎప్పుడప్పుడు వండుకుంటూ తింటూ ఉంటాం మేము ఇక్కడ. అలాగే అందులోనే ఇది అయితే మీకు ఈ కముజు పిట్ట కూడా వండుతున్నాం కాబట్టి ఇది కూడా మీకు వీడియోలో చూపించాలని నేనైతే వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. మొత్తం మొత్తం మన వీడియో ఎలా అనిపించింది అనేది లాస్ట్ అయితే కామెంట్ చేయండి తప్పకుండా. ఇది వచ్చి ముందుగా మనం దాని కళాయి అయితే పెట్టుకుని కళాయిలో అయితే ఆయిల్ వేసుకుంటున్నాము. ముందుగా అయితే మనం ఫ్రై అయితే వండుకుంటున్నాం ఫ్రెండ్స్. మనం ఇందులో మనం ఫ్రై కింద చేసుకుంటున్నాము. దీన్ని ఫస్ట్ రోస్ట్, బాగా రోస్ట్ కింద అయితే చేస్తున్నాము. దానికోసం మనం ముందుగా అయితే ఆయిల్ వేసుకుని దానికి సంబంధించినవన్నీ కూడా మనం వన్ బై వన్ మొత్తం యాడ్ చేసుకుని మీకు ఎలా ఎలా ఏంటనేది చెప్తాను. అలాగే నెక్స్ట్ చూసుకోవచ్చు, ఇది వచ్చి మనకి లివర్స్ అయితే మనం లివర్ రివర్స్ కాదు, లివర్ వచ్చి ఫ్రెండ్స్. ఇది లివర్ మనం ఏ విధంగా ఫ్రై చేసుకుంటున్నాం అంతా మొత్తం కూడా మీరు ఇందులో చూడొచ్చు. మనకైతే ముందు లివర్ ఫ్రై అయితే అవుతుంది. మనం ముందుగా అయితే దీంట్లో చెప్పాను కదా 3 రకాలుగా వండుతున్నాను. అందులో మనకి ఫస్ట్గా మనం వాళ్ళు ఇచ్చిన సెపరేట్గా మనకి సేమ్ కోల్డ్లో ఎలా అయితే లివర్స్ ఎన్ని కంతకలు ఎలా ఉంటాయో అలాగే మనకి కముజు పిట్టలో కూడా సేమ్ అదే విధంగా అయితే ఇవన్నీ కూడా ఉంటాయి. దాన్ని సెపరేట్గా మళ్ళీ తీసి మనం దాన్ని అయితే మనం ఇప్పుడైతే ఫ్రై కింద చేసుకుంటున్నాము. ఆ ఫ్రై అంతా ఏ విధంగా చేసి చూసుకోవచ్చు. మామూలుగా పకోడీ మనకి శనగపిండి లైట్గా మనకి కార్న్ఫ్లవర్ అలాగే ఉప్పు కారం ఇవన్నీ వేసుకుని కలిపేసుకుని దాన్ని అయితే మనం తయారు చేసుకుని దాన్ని అయితే మనం డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అది ఆ ఫ్రై అంతా ఏ విధంగా అవుతుందని మొత్తం కూడా మీరు చూడొచ్చు. ఇదంతా మన ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు మనం దాన్ని బయట తీసేస్తున్నాము.
చూసుకోవచ్చు ఇదంతా కూడా మనకి ఏ విధంగా అయితే రెడీ అయింది అన్నది. మన టేస్ట్ అయితే క్రిస్పీగా బాగానే ఉంది ఫ్రెండ్స్. ఏదైతే మనకి టేస్ట్ అయితే ఫస్ట్ అయితే మనం రెండు దాంట్లో ఈ అయితే మనం సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. అది నెక్స్ట్ వచ్చి మనకి మనం ఫ్రై అయితే వండుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రైకి ఎన్ని ఎందుకు వేస్తున్నా అడగండి ఫ్రెండ్స్, ఎందుకంటే మేము వండుతాం కూడా ఫస్ట్ టైం కింద వండుతున్నాము కాబట్టి ఫస్ట్ మేము ఉల్లిపాయలు అయితే వేస్తున్నాము. ఈ ఉల్లిపాయలోనే మనం నెక్స్ట్ ఫ్రై ఏ విధంగా చేసాము ఏంటన్నది మొత్తం కూడా చూడొచ్చు. ముందుగా మనం ఉల్లిపాయలు అయితే బాగా డీప్ చేసుకుని దాంట్లో అయితే మన కౌజు పిట్టలను తీసుకెళ్ళి మనం ఎన్ని అయితే మనం వండుకోవాలనుకుంటున్నాం ఒక ట్రిప్లో ఇవన్నీ కూడా దాంట్లో వేసుకుని మనమైతే ఫ్రై చేసేసుకుందాం. చూసుకోవచ్చు మనం ఒకటొకటి మనం ఇందులో అయితే యాడ్ చేసేసుకుంటున్నాము. ఇందులో మనకి ఇవన్నీ కూడా మనకి పూర్తిగా రోస్ట్ అయిపోయిన తర్వాత ఏ విధంగా వచ్చింది అన్నది మొత్తం కూడా మీరు చూడొచ్చు.
ఏంటిది చికెన్ మసాలా
నెక్స్ట్ మనకి ఇదంతా కొంచెం వేగిన తర్వాత మనకి కొంచెం బాగా మగ్గిన రోస్ట్ అయిపోతుంది అనిపించినప్పుడు మనం అందరం మన మసాలాస్ అలాగే మనకి ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా మనం జనరల్గా అయితే ఎలా అయితే యాడ్ చేస్తామో ఆ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి.
చెప్తాను నేను
ఇప్పుడు చూసుకోవచ్చు మనం అనుకున్న కలర్ అయితే మనకైతే బాగా ఫుల్ రోస్ట్ అయితే అయిపోయింది. ఈ కౌంజు పెట్టలు అన్నీ కూడా మనకి ఏ విధంగా అయితే వచ్చింది అన్నది మొత్తం కూడా చూడొచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మనం ఇవన్నీ కూడా
అదే కలిపితే పెరుగు అన్నీ వేసి ఫ్రెండ్స్ మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం తినేద్దాం. క్వాలిటీ ఒకసారి
ముఖ్యంగా వెళ్ళిపోయింది.
ఫ్రెండ్స్ మనం అయితే ఫ్రై అయితే చేసేసాము. ఇది ఏ విధంగా చేసాము, ఎలా చేసాము మొత్తం కూడా మీకు వీడియో ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టాను కదా. అలాగే నెక్స్ట్ వచ్చి మన గ్రేవీతో కూడా మనం దీని అయితే తయారు చేసేద్దాము. అది ఏ విధంగా వచ్చింది కూడా మొత్తం చూసేయండి. ఇది మనకి ఇది ఎంత కాస్ట్ అయింది ఎంత మొత్తం కూడా మీకు లాస్ట్లో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ముందైతే తినేద్దాం.
మనమైతే ఇప్పుడు గ్రేవీతో అయితే రెడీ చేస్తున్నాము చూసుకోవచ్చు. ఆడే మన అదే ఆయిల్లోనే మనకి ఆయిల్ అయితే తీయలేదు, అదే ఆయిల్లో మనకి మసాలాస్ ఈ మొత్తం ఈ కముజు పెట్టలో మిగిలిన పెట్టలన్నీ కూడా వేసేసి దాన్ని అయితే మనం గ్రేవీ కింద చేస్తున్నాము. ఇందులో వచ్చి మనం ఇందాక మీరు ఒక మసాలా ముద్ద చూసారు కదా, ఆ మసాలా ముద్ద ఇందులో యాడ్ చేసాము. ఇంత మించి మేము ఏమి యాడ్ చేయలేదు. ఆ మసాలా ముద్దలో వచ్చి మనకి కార్న్ఫ్లవర్, అలాగే మనకి అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మనకి గరం మసాలా, చికెన్ మసాలా ఇవన్నీ కూడా యాడ్ చేసి మనం దాన్ని గట్టిగా కానీ దాన్ని పిసికి ముద్ద కింద పెట్టాము.
భారీదేం కాదు, మొత్తం దాన్ని ఎత్తుకుని
ఆ ముద్దనే మనం ఇందులో అయితే యాడ్ చేయడం జరిగింది. దానివల్లే మాకు ఇంత గ్రేవీ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్.
చిప్పు చేతులు వేసుకోవాలి.
మనకి అలాగే మనం ఇందులో సాల్ట్ కూడా వేసుకుంటున్నాము.
ఉప్పు ఎక్కువ చూడు, ఇందాక ఒరే ఇందాక ఉప్పు ఉంది అందులో ఉంటుందా? ఒరే నా మాట ఏంట్రా, ఇందాక మూదుద్దురా, ఇందాక ఉప్పు ఉంది అందులో ఉంటుందిరా. ఒరే ఇది ఏంట్రా అనుభవించి ఉప్పు ఏడట్రా? ఆడు కూడా 10-15 చెప్పి అన్నట్టుగా అడగలేదు.
మనదైతే మొత్తం రెడీ అయిపోయింది. మన గ్రేవీ అంతా ఏ విధంగా వచ్చిందో చూసుకోవచ్చు. ఈ టేస్ట్ ఇదంతా ఎలా ఉందన్నది మొత్తం కూడా తినేద్దాం. మన ఇందులో మన బిర్యానీ వచ్చేసి మనం బయట నుంచి తెచ్చుకున్నాం. ఓన్లీ రైస్ ప్లెయిన్ బిర్యానీ మాత్రమే తెచ్చుకుని మనం అందులో ఇది యాడ్ చేసుకుని తింటున్నాం ఫ్రెండ్స్ మనం. అలాగే మీరు కూడా చేసుకున్నా కూడా అలా చేసుకుంటే మీకు చాలా టైం కలిసి వస్తుంది, మీకు టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది.
ఇలాగని ఇలాగ
నేను కౌంజు పిట్ట అంటే ఇప్పుడు దాకా ఇప్పుడు తినలేదు, కానీ మా ఫ్రెండ్ వండాడు, టేస్ట్ చాలా బాగా కుదిరింది.
ఎవరు ఫ్రెండ్స్ ఆ ఫ్రెండ్
చైల్డ్హుడ్ ఫ్రెండ్ అన్న Pilla Baparaju, his name is Pilla Baparaju.
ఎవరు చూపి నిన్ను చూపించుకున్నాడు.
అలా చెయ్యి.
చాలా బాగుండాడు.
ఈయనే ఉండడా?
ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా నేను తినలేదు కౌజు పిట్ట ఫ్రై, సూపర్గా వండాడు. అసలు ఎక్సెప్షనల్,
ఒరే ఎక్సా ఏంటి
ఎక్సెప్షనల్.
పదాలు
మరి ఇంగ్లీష్ పాఠం మీ అర్థం ఇంగ్లీష్ కదా ఉంది.
అది బాగా చదువుకోండి కానీ అలాగే అర్థం కాదు.
అంటే ఇంతకు ముందు ఎవరు చేయలేదండి.
అది చెప్తుంది అది తెలుగు చెప్పు, మన తెలుగు చూపించాను కదా భయ్.
కౌజు పిట్ల ఫ్రై ఫ్రెండ్స్ చాలా
కట్ట నుంచి ఉంటారు అందరూ.
అందరికి మొక్కలు కనిపించేస్తున్నాయి.
బాగుంది ఫ్రెండ్స్. This is కౌజు పిట్ట అంటారు నువ్వు ఫ్రెండ్స్.
లేపరా పైకి ఏదా చూడు
Hi friends, this
friends, చూసారు కదా మేము విధంగా వండామో. మీరు మాత్రం ఇలా అస్సలు వండకండి, మీరు మాత్రం వేరేగా చూసి వండుకోండి. మాదైతే అటర్ ఫ్లాప్ అయింది అనుకోకండి, చాలా బాగుంది. మేము వండిన దాంట్లో చాలా అయితే బాగానే వచ్చింది ఫ్రెండ్స్. కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్, ఫ్రెండ్స్ షేర్ చేయండి, subscribe
Pavanananda.
Pavanananda vlogs. Okay friends, music like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో వచ్చి మనం కౌజుపిట్ట ఫ్రై గ్రేవీతో వేరేగా చేస్తున్నాము, ఫ్రై వేరేగా చేస్తున్నాము. కంపల్సరీ చూసిన వాళ్ళు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.